omsairam. శ్రీ సద్గురు సాయిలీలామృతంలోని నేటి పారాయణం హరికా బేటో జరీకా పేట. శ్రీ సాయి మహిమలను పరిశీలించాలనే కోరికతో హరికానోపా అనేవాడు షిరిడి వచ్చాడు. తల మీద జరీపేట, కాళ్లకు ఖరీదైన కొత్త చెప్పులతో మసీదుకు వెళ్ళాడు. చెప్పులను బయట వదిలి లోనికి వెళ్ళి శ్రీ బాబాను దర్శించి ఊదిని దీవెనలను పొందాడే గాని తన గురించి ఏమీ ప్రకటించలేదు. బయటకు వచ్చి చూసేసరికి తన కొత్త చెప్పులు కనపడలేదు. ఎంత వెతికినా దొరకలేదు. చిరాకు పడుతూనే బసకు వచ్చి చెప్పుల గురించి ఆలోచిస్తూనే భోజనాదులు ముగించుకొని చేతులు కడుక్కుందుకు వీధి గుమ్మంలోనికి వచ్చాడు. సరిగ్గా అదే సమయానికి వీధి మొగదలలోంచి ఒక కుర్రాడు కొత్త చెప్పుల జత కట్టబడిన కర్రను ఒకదానిని ఎత్తిపట్టుకొని హరికా బేటా జరీకా పేటా అని అరుస్తూ వస్తున్నాడు. వీధిలోని కొందరు అతన్ని ఆపి వివరాలు అడిగారు. ఇలా అరవమని శ్రీ saibaba చెప్పారు. ఎవరైతే ఈ జోళ్లు తమవేనంటే తన పేరు హరి అవునో కాదో, తండ్రి పేరు కానోబా అవునా కాదో, తల మీద జరీపేట ఉందో లేదో నిర్ధారించుకొని ఈ చెప్పుల్ని ఇచ్చివేయమన్నారు అని జవాబిచ్చాడా కుర్రాడు. హరికానోబా పరుగు పరుగున వెళ్ళి తనను నిర్ధారించుకొని జోళ్లు తీసుకున్నాడు. అయితే తన పేరు హరి అని, తండ్రి పేరు కానోబా అని, ఆ చెప్పులు తనవేనని శ్రీ బాబా ఎలా గుర్తించారో మాత్రం గ్రహించలేకపోయాడు. దహన్ మమల్దాతారైన బీబీ దేవ్ యొక్క తల్లి తాను నోచిన నోములన్నిటికీ కలిపి ఒకేసారి ఉద్యాపన చేయాలని, ఆ సందర్భంగా 200-300 మందికి భోజన సమారాధన చేయాలని సంకల్పించింది. ఆ సమారాధనకు వచ్చి భోజనం చేయవలసిందిగా దేవ్ శ్రీ బాబాను ఉత్తరం ద్వారా ఆహ్వానించాడు. జోగ్ ఆ ఉత్తరాన్ని చదివి వినిపించగానే శ్రీ సాయి చిరునవ్వు నవ్వుతూ, నన్నంతగా జ్ఞాపకం పెట్టుకొని పిలిస్తే వెళ్లకుండా ఉంటానా? నేనొక్కనే కాదు, మరో ఇద్దరితో కలిసి ముగ్గురము వచ్చి భోంచేస్తామని వ్రాయి అని చెప్పారు. జోగ్ అలాగే వ్రాశాడు. ఇలా ఉండగా బెంగాలీ వేషధారి అయిన సన్యాసి ఒకడు దహన్ వెళ్ళి దేవుని కలుసుకొని గో సంరక్షణ సేవలో చందాల నిమిత్తమై వచ్చినట్లుగా చెప్పాడు. ఊళ్ళో ఈ మధ్యనే ఏవేవో చందాలు వసూలు చేశాం, ఒక 2 నెలలాగి రండి అని చెప్పి పంపించేశాడు దేవ్.
ఇంతలోనే ఉద్యాపనం వచ్చింది. అందరూ సమారాధన హడావిడిలో ఉండగా ఆ బెంగాలీ సన్యాసి మళ్ళా వచ్చి తనతో పాటు మరో ఇద్దరు కుర్రాళ్ళున్నారని, ముగ్గురూ కలిసి సమారాధనలో భోజనం చేస్తామని కోరాడు. దేవ్ వాళ్ళని సాదరంగా ఆహ్వానించాడు. సమారాధన పూర్తయింది. అంతా దేవ్ దృష్టి శ్రీ సాయి ఆగమనం కోసమే ఎదురు చూస్తూ ఉంది. అయినా శ్రీ బాబా రాలేదు. నిరాశపడిన దేవ్ శ్రీ బాబా మాట తప్పారు అంటూ జోగ్కు ఒక పెద్ద ఉత్తరం రాశాడు. జోగ్ ఆ ఉత్తరంతో మసీదుకు వెళ్ళి చదవబోగా శ్రీ సాయి అతన్ని వారించి, ఏముంది, సమారాధనలో వస్తానని వ్రాయించి రాలేదంటావా దేవ్? అమాయకుడు బెంగాలీ వేషంలో ఉండటం వలన చందాలకు వచ్చాననుకున్నాడు. అతని సందేహం పోగొట్టేందుకే మరో ఇద్దరితో కలిసి మొత్తం ముగ్గురం భోజనం చేశాం అన్నారు. జోగ్ శ్రీ సాయి మాటలను దేవుకు ఉత్తరం రాశాడు. దాన్ని చదువుకుంటూనే దేవ్కి ఆనందంతో నేత్రాలు, భక్తితో హృదయం అర్ధాలైపోయాయి. శ్రీ సాయి శ్రీకృష్ణుల సామ్యం. శ్రీ సాయిని కొందరు దత్తాత్రేయ అవతారమైన, మరికొందరు శివావతారమైన, వేరు కొందరు వేరువేరు పేర్లతో ఆరాధించినా అవన్నీ ఆయన గుణాల వల్లనే కానీ మరొకటి కాదు. ఉపరి విధంగానే భక్తుల పట్ల శ్రీ సాయికి గల వాత్సల్యానురాగ గౌరవాలన్నీ చూస్తుంటే శ్రీకృష్ణునికి ఆయనకు ఏ మతభేదం కూడా కనపడదు. ఉదాహరణకు సర్వశ్రీ సాయి కృష్ణులు తమ భక్తులను స్వాగతించే పద్ధతిని చూద్దాం. తనకై ద్వారకామాయికి విచ్చేసిన భక్తుల్ని శ్రీ సాయి రండి మహాత్మా రండి, మీ దర్శనం కోసమే నిరీక్షిస్తున్నాను అని ఆహ్వానించేవాడు. అదేవిధంగా బృందావనంలో తనకై వేంచేసే గోపికల్ని శ్రీకృష్ణుడు స్వాగతం భో మహాభాగ, అత్యంత భాగ్యశాలులారా, మీకిదే నా స్వాగతం అని స్వాగతించేవాడట. అదేవిధంగా తమ భక్తుల పట్ల ఎనలేని కృతజ్ఞతలను తెలపడంలో కూడా సర్వశ్రీ సాయి కృష్ణులే మాత్రం కూడా తీసిపోరు. తన భక్తులతో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ గోపికలారా, భక్తి ప్రపత్తులతో మీరు నన్ను కట్టేశారు. నేను మీకు రుణగ్రస్తుడైపోయాను. ఎన్నెన్ని జన్మలెత్తి మీ పాదసేవ చేసినప్పటికీ కూడా నేను రుణ విముక్తుణ్ణి కాలేను. ఓ భక్త శిఖామణులారా, మీ పాదధూళిలో ఒక రేణువునై జన్మించినా సరే అది నా భాగ్యమనే భావిస్తాను.
ఇక శ్రీ సాయి ప్రవచనానికి పలికేందుకు ఆ పలుకుల తల్లి కూడా తటపటాయించక తప్పదు. శ్రీ saibaba ఇలా చెప్పారు: ఓ భక్తులారా, నేను మీకు రుణగ్రస్తుడను. మీ దర్శనం వలననే నా జన్మ చరితార్థమయ్యింది. మీ సేవల వలననే సత్యానందం సంప్రాప్తమయ్యింది. భక్తులకు బానిసను కావడమే నాకున్న ఏకైక వ్యసనం. మీ హసుద్దంలో పురుగునై పుట్టినా కూడా అది నా భాగ్యంగానే భావిస్తాను. ఈ సాయి కృష్ణ మధ్యనున్న ఇటువంటి లోకోత్తర సామ్యాల వల్లనే ఎందరో విజ్ఞులు వేత్తలు అయిన వారు శ్రీ సాయిని కేవలం వాసుదేవుడైన శ్రీకృష్ణుడిగా భావించారు, పూజించారు, ప్రకటించారు, తరించారు. అయితే ఇవి కేవలం పై పై మాటలే కావు సుమా. వాళ్ళ మాటలలో సత్యం ఉంది కనుకనే శ్రీకృష్ణుడంతటి వాడు అర్జునుడి కోసం సూతవృత్తికి ఒడిగట్టాడు. అదేవిధంగా శ్రీ సాయి కూడా. ఒక దృష్టాంతం చూద్దాం. ఖాపర్దే భార్య తాను షిరిడీలో ఉన్నన్ని నాళ్ళు కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకల్లా మసీదుకు స్వయంగా నివేదనాన్ని తెచ్చేది. శ్రీ బాబా దానిని ఆమోదించిన తర్వాతనే ఆమె భోజనం చేసేది. ఒకనాటి మధ్యాహ్నం ఆవిడ శ్రీ సాయి కాళ్ళ దగ్గర కూర్చుని పాదాలొత్తసాగింది. శ్రీ బాబా తమ సహజ సుందరమైన మందహాసాన్ని చిలికిస్తూనే తనకు పాదసేవ చేస్తున్న ఆమె చేతులను ఒత్తసాగారు. ఈ అపూర్వ దృశ్యాన్ని చూసి దర్బారులోని వాళ్ళంతా దిగ్భ్రాంతులైపోయారు. ఉండబట్టలేని శ్యామ, బాగుంది, చాలా బాగుంది. భక్తురాలు భగవంతుడు ఒకరినొకరు సేవించుకోవడం మహాబాగా ఉంది అంటూ ప్రశంసించారు. ఇందులో ఆశ్చర్యమేముంది? పరమాత్ముని లక్షణమే అది. తనను సేవించే వారిని సేవించటమే ఆయన స్వభావం. ఉదాహరణకు మనం రామ పరమాత్మ అనం, శివపరమాత్మ అనం, ఎవరిని పరమాత్మ అనం, ఒక కృష్ణుణ్ణి తప్ప. అసలు కృష్ణ అంటేనే తనను సేవించిన వారిని తానే సేవించువాడు అని అర్థమట. అందుకనే పరమాత్మ శబ్దమాయానకుత్తర పదమై ఆలనాటి నుండి కృష్ణ పరమాత్మగా ఆయన ఇలనాటికి అదే సేవక సేవకత స్వభావం వలన సాయి పరమాత్మగా ఈయన మాత్రమే ప్రసిద్ధులయ్యారు. తన పాదసేవ చేసే శ్రీమతి కపర్దికి తానే కరసేవకుడైనట్లే సర్వం సహా యజమాని అయి కూడా సేవించే భక్తులకు తానే సేవకుడయ్యే శ్రీ సాయి కృష్ణ పరమాత్ముడు సర్వదా నన్ను సంరక్షించునుగాక. సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.